జిల్లా కేంద్రంలోని వైశ్య భవన్లో ఆదివారం స్థానిక మహావీర్ ఆసుపత్రి వైద్యులు బీరెల్లి శ్రీనివాస్ చే Jagtial ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఉచిత ఆర్థో వైద్య శిబిరం నిర్వహించారు. వైద్య శిబిరానికి అనూహ్య స్పందన వచ్చింది. ఈ సందర్భంగా పరీక్షల అనంతరం ఉచితంగా మందుల పంపిణీ చేపట్టారు. డాక్టర్ బీరెల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ ముప్పై సంవత్సరాల వయసు తర్వాత సహజంగా ఎముకలు పటుత్వం కోల్పోతాయని, ఆహార నియమాలు, జీవనశైలి తదితర అంశాలు ఎముకల పటుత్వం కోల్పోవడానికి కారణం అవుతాయని అన్నారు. కనుక ప్రతి ఒక్కరూ ఎముకల సాంద్రతపై అవగాహన కలిగి ఉండి పరీక్షలు చేయించుకుని తగు విధంగా వ్యవహరించినట్లయితే ఎముకలు బలంగా ఉంటాయని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ బిరెల్లి శ్రీనివాస్, ఆర్థోపెడిక్ సర్జన్ నేను మహావీర్ హాస్పిటల్లో. ఆ, ఈరోజు మేము మా ఆర్యవైశ్య సంఘం Jagtial వారి ఆధ్వర్యంలో ఒక ఆర్థో క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం ఇక్కడ Jagityal లో. ఈ రోజుల్లో మనకి ఏంటంటే లైఫ్ యాక్టివిటీ తగ్గిపోవడం, plus life style modifications, plus diet, ఇవన్నీ చేంజెస్ వల్ల ఏంటంటే బోన్ డెన్సిటీ అనేది చాలా తగ్గిపోతుంది. మనకి యూజువల్గా ఇన్ జనరల్గానే ముప్పై తర్వాత బోన్ డెన్సిటీ అనేది తగ్గుతూ ఉంటుంది. అది ఏజ్ పరంగా కానీ, చేసే యాక్టివిటీ పరంగా కానీ, మేల్ ఫీమేల్ వల్ల కానీ, ఇవన్నీ ఇవన్నీ కాజింగ్ ఫ్యాక్టర్స్ అన్నట్టు బోన్ డెన్సిటీ తగ్గిపోవడానికి. సో బోన్ డెన్సిటీ చెక్ చేసుకోవడం అనేది చాలా important. After thirty physical activity ఎంత చేసుకుంటే అంత బోన్ డెన్సిటీ తగ్గడం అనేది జరుగుతూ ఉంటుంది. బోన్ డెన్సిటీ తగ్గిపోవడం అనేది థర్టీ తర్వాత రెగ్యులర్గా జరుగుతూనే ఉంటుంది. బట్ యాక్టివిటీ అనేది పెంచుకోవడం వల్ల ఆ డిక్రీజింగ్ బోన్ డెన్సిటీ అనేది హాల్ట్కి వస్తుంది, అంటే తగ్గడం అనేది తగ్గుతుంది. సో ఇప్పుడు ఆ, ఇక్కడ సత్రంలో మా మహావీర్ సైడ్ నుంచి ఒక క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. పట్టణ ప్రజలందరూ ఈ సర్వీసెస్ని ఉపయోగించుకోవాలి. అండ్ మా అవైలబిలిటీ ఎప్పుడు ఉంటుంది మహావీర్ హాస్పిటల్లో. సో ఎనీ కీళ్ళ కీళ్ళకు సంబంధించిన వ్యాధులు కానీ, బోన్ సంబంధించిన వ్యాధులు కానీ అన్నిటికీ సర్వీస్ చేయడానికి మేము రెడీగా ఉన్నాము. మా సర్వీస్ అన్ని యూటిలైజ్ చేసుకోవాలని అందరికీ కోరుకుంటున్నాము. రికవరీ కంటే బోన్ డెన్సిటీ అనేది తగ్గుతూ ఉంటుందండి Thirty తర్వాత, Inevitable.
Yeah. Yeah.
So తగ్గిపోవడం అనేది మాత్రం మ్యాండేటరీ.
Natural.
న్యాచురల్.
యా.
సో దాన్ని మనకు పీక్ బోన్ డెన్సిటీ అంటాం, peak bone mass. Peak bone mass అంటే మనం ముందు నుంచి, అంటే మన జెనెటిక్స్ కానీ, మేల్ ఫీమేల్ ఆ రేషియో కానీ, మన యాక్టివిటీకి కానీ థర్టీ వరకు మన పీక్ బోన్ మాస్ అనేది జమ అవుతూ ఉంటుంది.
ఓకే.
అంటే ఒక మనిషికి పీక్ బోన్ మాస్ అనేది థర్టీ టు థర్టీ ఫైవ్ వరకు జమ అవుతూ ఉంటుంది. ఆ జమ అయిన ఏదైతే పీక్ బోన్ మాస్ ఉందో అది తగ్గిపోతూ ఉంటుంది. థర్టీ ఫైవ్ తర్వాత మన యాక్టివిటీ ఎట్లా ఉంది, సెడెంటరీగా ఉందా, యాక్టివ్గా ఉన్నామా, మన డైట్ ఎట్లా ఉంది, ఇవన్నిటి ఆధారంగానే ఆ తగ్గడం అనేది తగ్గుతుంది, స్లో అవుతుంది.
అంటే ఫుడ్ హ్యాబిట్స్ కూడా దీని మీద.
ఫుడ్ హ్యాబిట్స్ కూడా ఖచ్చితంగా ఉంటాయి.
వాటర్
ప్రాపర్ బ్యాలెన్స్ డైట్ తీసుకోవాలి, యాక్టివిటీ ఖచ్చితంగా ఉండాలి. ఇవన్నీ చేసుకుంటుంటేనే ఆ బోన్ డెన్సిటీ అనేది తగ్గడం తగ్గుతుంది.
అంటే వాకింగ్తో జనరల్లీ తగ్గుతుంది అంటారా ఎక్కువ?
ఇది వాకింగ్ చేస్తే ఖచ్చితంగా మంచిదే.
వాకింగ్ చేస్తుంటుంటారు. అంటే ఏజ్ క్రైటీరియా?
Joint is made for movement.
Okay.
So ప్రతి జాయింట్ అనేది కదలిక ఖచ్చితంగా ఉండాలి.
మూమెంట్ రావాలి.
మూమెంట్ ఉండాలి.
ఓకే.
జాయింట్ బిల్డ్ చేసిందే దేవుడు మనకు మూమెంట్ కోసం. ఆ మూమెంట్ చేయకుండా
స్టాగ్నెంట్ కావద్దు, అవి సాచురేట్గా అయిపోతాయి.
స్టాగ్నెంట్ అయిపోతుంది. స్టాగ్నెంట్ ఉండకూడదు.
ఉండదు.
So joint mobility, life is mobility.